డిప్యూటీ మేయర్ గారు ఫిరాయింపుల గురించి మాట్లాడినారు. నిన్న మొన్న ప్రెస్ మీట్లు జరిగినాయి. గౌరవ ఇద్దరు మాజీ మంత్రివర్యులు చోటా నాయకుడు కూడా మాట్లాడాయా. నేను చోటా నాయకుడినే, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రత్యేక ఎలక్షన్లో ఉండా, తొంభై నాలుగులో ఎంపీటీసీ అయ్యా, ఆ రోజు వచ్చేసి మండల వైస్ ప్రెసిడెంట్ అయ్యా, ఆ రోజు నిత్యం ప్రజల్లోనే ఉంటుండా, జడ్పీటీసీ అయ్యా, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ అయ్యా, డీసీఎంఏ చైర్మన్ అయ్యా, ఏఎంసీ డైరెక్టర్గా ఉన్నా, పార్టీకి వివిధ పదవుల్లో పనిచేసా. కానీ నిజాయితీగా ఉండేదైతే తెలుసు. ఏ పార్టీకి అంటే ఆ పార్టీకి పోయే పరిస్థితి కాదు. ఏ పార్టీకి ఆ పార్టీ పోయామంటే ఈ పార్టీకి వెళ్ళిపోయి ఉండాలి. చోటా నాయకులమైనా కొద్దిగా గౌరవంగా బతికేటువంటి నాయకులు అని మా స్నేహితులైనటువంటి రూప్ కుమార్ యాదవ్ వచ్చినప్పుడు మాట్లాడే ముందు దయచేసి మనం ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో గెలిచామనేది కూడా ఒకసారి ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. మరి గుర్తుపెట్టుకున్నప్పుడే కనీసం ప్రజలు కూడా గమనిస్తారు, నిజమే కదా ఈయన ఈ పార్టీ గురించి మాట్లాడుతున్నాడు, మొన్న మనం వేసింది ఫ్యాన్కి వేసాం కదా ఓటు, మరి ఈయన ఏంది సైకిల్ ఎక్కుతా ఉన్నాడు, ఈయన సైకిల్ గురించి నిత్యం మాట్లాడుతున్న ప్రజలు ఆల్రెడీ ఇప్పుడు కూడా డిస్కషన్లో ఉన్నది. ప్రజలు ఎవరేం కూడా ఏ పార్టీ తరఫున ఓటేసాం అనేది మర్చిపోయే పరిస్థితిలో కాదు. మీరేదో సంక్షేమం అందిస్తాం, మీ ఇంటి ముందుకే సంక్షేమాలను వస్తాయని చెప్పేసి అబద్ధ మాటలు చెప్పి అధికారంలో వచ్చినట్టు కూటమి ప్రభుత్వానికి మీరు మద్దతు పలుకుతూ, ఏదైతే నిజాయితీగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు అందించాలని ఉద్దేశంతో అందించి ఆ రోజు సుపరిపాలన అందిస్తుంటే, ఈ రోజు మీరు మీరు పరిపాలిస్తున్న పరిపాలన ఎట్టో ఎట్టుందో క్షేత్రస్థాయిలో పోతే ప్రజలే చెప్పే ప్రజలే చెప్తారు నాయన. రాబో రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా కానీ మీకు తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మరి నేను కూడా ఏదో ఒకటి మాట్లాడకపోతే నేను కూడా ట్రాక్ తప్పే పోయే పరిస్థితి అనే ఉద్దేశంతో మాట్లాడడం తప్పితే దాంట్లో ఏ వాస్తవాలు లేవు. మరి ఏదైనా సరే అభివృద్ధి కోసమే పోతున్నాం, అభివృద్ధి కోసమే పోతున్నాం అంటున్నారు. మరి అభివృద్ధి కోసం పోయే పని అయితే ఇంకా ఇప్పటి వరకు పోవాల్సిన అవసరం లే. గతంలోనే గెలిపించిన వెంటనే కూడా అభివృద్ధి చేస్తారని నమ్ముకుంటే అప్పుడే పోయి ఉండొచ్చు. ఎలక్షన్ కోసం మరి తాయిలాలు తీసుకొని పోయేటువంటి మీరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, కాకాని గోవర్ధన్ గారు మా మాట్లాడే స్థాయి కాదని ఒకసారి మనవి చేసుకుంటూ.